హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. arasavalli srikurmam ప్రయాణం మాది. శ్రీ సూర్యనారాయణ స్వామి దేవస్థానం arasavalli. అరసవిల్లికైతే ముందు బయలుదేరామండి మేము కారులో. విశాఖపట్నం వెళ్ళామని అందరికీ తెలుసు కదా. arasavalli శ్రీకాకుళం జిల్లాలో శ్రీకాకుళం మండలంలో arasavalli అనే గ్రామంలో ఉంది. ఈ శ్రీకాకుళం పట్టణానికి సుమారు 1 కిలోమీటర్ దూరంలో ఈ గ్రామము శ్రీ సూర్యనారాయణ స్వామి దేవస్థానం ద్వారా బహుళ ప్రచారం చెందిందండి. ఈ దేవాలయంలో సంవత్సరానికి 2 పర్యాయాలు సూర్యకిరణాలు ఉదయం సంధ్యలో గర్భగుడిలో ఉన్న మూల విరాట్ పాదాలకు సోకేలా నిర్మించబడడం ఒక ప్రత్యేకత. శ్రీకాకుళం జిల్లాలోని ప్రసిద్ధ దేవాలయమైన ఉషా పద్మిని ఛాయా సమేత శ్రీ నారాయణ స్వామిని సూర్యకిరణాలు తాకుతాయి. సూర్యకిరణాలు తాకిన వైనాన్ని తిలకించేందుకు తండోపతండాలుగా భక్తకోటి అరసవిల్లికి తరలి వస్తారు. మాఘమాసము, వైశాఖ మాసము, కార్తీక మాసాలు ఆదివారాల్లో ఈ క్షేత్రానికి వచ్చే భక్తుల సంఖ్య గణనీయంగా పెరుగుతుంది. అలాగే ఉత్తరాయణ దక్షిణాయన మార్పుల్లో భాగంగా ప్రతి ఏటా మార్చి 9, 10, 11, 12 తారీఖుల్లోనూ, అక్టోబర్ 1, 2, 3, 4 తేదీల్లోనూ స్వామివారి ధ్రువమూర్తిపై ఆదిత్యుని తొలి కిరణాలు తాకుతాయి. స్వామి పాదాల మీదుగా మొదలై శిరోభారం వరకు సూర్యకిరణాలు ప్రసరించే అద్భుత అపురూపమైన దృశ్యాన్ని తిలకిస్తే సర్వపాపాలు తొలగిపోతాయని ప్రతీతి. ఆ సూర్యనారాయణమూర్తిని దర్శించుకునేందుకు మేము శ్రీకాకుళంలోకి ఎంటర్ అయ్యామండి. ఇంకా arasavalli అయితే మాకు అరసవిల్లిలో మా వారికి తెలిసిన ఆఫీసర్స్ వాళ్ళు మాకు డైరెక్ట్గా తీసుకువెళ్ళి దర్శనం అయితే చేయించారు. అందుకే నేను ఎక్కువసేపు వీడియో అయితే తీయలేకపోయాను. అంతరాలయ దర్శనం అయితే చేసుకొని ఆ సూర్యనారాయణమూర్తికి దండం పెట్టుకొని మేమైతే మళ్ళీ తిరుగు ప్రయాణంగా srikurmam అయితే బయలుదేరామండి. చాలా చక్కటి దర్శనం అయింది. ఆ సూర్యనారాయణమూర్తిని రెండు కన్నులారా దర్శించుకొని చాలా ఆనందపడ్డాం. ఇంకా srikurmam అయితే బయలుదేరాం. శ్రీమన్నారాయణుడు అవతరించిన 10 అవతారాల్లో రెండవ అవతారమే శ్రీకూర్మ అవతారం. ఈ కూర్మావతారము ఆర్చమూర్తిగా శ్రీకాకుళం జిల్లా గారమండలము srikurmam గ్రామంలో వెలిసారండి. ఈ క్షేత్రము శ్రీకాకుళానికి 15 కిలోమీటర్ల దూరంలో ఉంది. ప్రపంచంలోనే ఏకైక శ్రీకూర్మ క్షేత్రంగా పిలువబడుతున్న ఈ క్షేత్రము కృతయుగము నాటిదని పద్మపురాణము, బ్రహ్మాండ పురాణములచే చెప్పబడుతోంది. శ్రీ మహావిష్ణువు కూర్మావతారం రూపంలో పూజ్యమైన ప్రపంచంలో ఏకైక స్వయంభూ ఆలయము తాబేలు అవతారం అండి. అయితే ఆలయంలోకి అయితే ప్రవేశించాం. విగ్రహము పశ్చిమముఖంగా ఉంటుంది. 2 ధ్వజస్తంభాలతో ప్రపంచంలో ఉన్న కొన్ని దేవాలయాల్లో ఒకటి. రోజు వారి అభిషేకం నిర్వహించే ప్రపంచంలో కొన్ని విష్ణు దేవాలయాల్లో ఇది ఒకటి. కనిపించేది శ్వేతగుండము, శిఖరము రాతి శిల్పము. ఇతర స్తంభాలతో పోలిక లేకుండా కొన్ని స్తంభాల క్రింద వృధాగా లేకుండా పైకప్పు నిర్మాణానికి వేలాడుతూ అద్భుతంగా చెక్కిన 108 రాతి స్తంభాలు ఉన్నాయి. అయితే ఇక్కడ తాబేలు అది గది ఉందండి, చూడ్డానికి చక్కగా ఉంది. పిల్లలు చాలా ఎంజాయ్ చేశారు. నుంచి కాశీ వారణాసి వెళ్ళడానికి సొరంగ మార్గం ఉంది అని చెప్తారు. ప్రస్తుతం దాన్ని మూసివేశారు. వారణాసి పూరీల వలె మరణించిన వారి అంతిమ కర్మలు, మోక్షస్థానము ఇక్కడ నిర్వహిస్తారు. మరొక విశేషం ఏంటంటే ఈ ఆలయంలో 2 ధ్వజస్తంభాలు ఉన్నాయి. 11వ శతాబ్దం కాలం నాటి శాసనాలు కూడా ఇక్కడ లభించాయి. దీనితో పాటు రామానుజాచార్యుల, శ్రీ వరదరాజస్వామి, మధ్వాచార్యుల, కోదండరామస్వామి వారి ఆలయాలు కూడా ఉన్నాయి. భారతదేశంలో ఈ మాదిరిగా కల కూర్మావతారం మందిరము ఇదొక్కటేనండి. ఈ మందిరము శిల్పకళా శైలి విశిష్టమైనది. ఇక్కడ చక్కగా తాబేళ్ళైతే సంచారం చేస్తూ కన్నులు విందు చేస్తాయండి. ఆ కూర్మావతారం అంటే కదా తాబేలే కదా, చూడ్డానికి 2 కళ్ళు అయితే సరిపోలేదు. మా మనవలైతే చాలా ఎంజాయ్ చేశారు. ఇక్కడ నేను మీకు అంతరాలయంలో స్వామివారిని అయితే చూపిస్తున్నానండి. వెనక ముందు ఇలాగా కెమెరా అలౌ చేశారు కానీ ఫోటోలు తీయలేదు. రామక్రతు స్తంభం తర్వాత మేము వెనక ఆ శిల్పకళలు చూస్తూ చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఇక్కడ రామానుజుల వారి పాదాలు కూడా ఉన్నాయి చూడండి. అక్కడి నుంచి శ్వేత పుష్కరిణి దగ్గర మేమైతే ఫోటోలు తీసుకున్నాం. ఈ ఆలయం యొక్క పెద్ద ప్రాకారానికి వెలుపల శ్వేత పుష్కరిణి అయితే ఉంది. ఆలయంలోని ప్రతి శిల్పము ఒక అపురూప కళాఖండంగా చెప్పవచ్చు. ఈ 108 రాతి స్తంభాలు అన్నీ ఏకశిలతో రూపుదిద్దుకున్నవేనండి. ఒకదానితో ఒకటి పోలిక లేకుండా విభిన్నంగా వీటిని శిల్పులు అత్యంత రమణీయంగా చిత్రించారు. srikurmam గర్భగుడి గోడలని కొంచెం మీరు జూమ్ చేసి చూశారంటే వెంకటేశ్వర స్వామి, గణేశుడు, శంకుచక్రాలతో విష్ణువు, యమధర్మరాజు శిల్పం, కల్కి చాలా బాగా చూడగలరు. వాళ్ళ శిల్ప శైలి అయితే దగ్గరగా జూమ్ చేసి చూడండి. ప్రతి ఆలయంలోనూ గర్భగుడిలో ఎదురుగా మూల విరాట్ ఉంటే ఈ ఆలయంలో మాత్రము గర్భగుడిలో ఎడంవైపు గోడ మూలగా శ్రీకూర్మనాథుని అవతారంలో శ్రీ మహావిష్ణువు భక్తులకు సాక్షాత్కరిస్తాడు. భక్తులు నేరుగా గర్భగుడిలోకి వెళ్తే అడుగు ఎత్తు, 5 అడుగులు పొడుగు, 4 అడుగులు వెడల్పు కొలతలు గల రాతిపీఠంపై కూర్మనాథ స్వామి దర్శనమిస్తారు. 2.5 అడుగుల పొడవు, అడుగు ఎత్తులో మొదట తల, మధ్యలో శరీరము, చివరిగా పశ్చిమాభిముఖంగా తోకతో 3 భాగాలుగా srikurmam కనిపిస్తుంది.
తక్కువ ఎత్తు.
ఎత్తులో శిరస్సు కలిపి ఒకటిగా కనిపిస్తాయి. చివర తాటిపండు పరిమాణంలో తోక వేరే శిలగా ఉంటుంది. విగ్రహం అంతా దట్టంగా గంధపు పూతను పూసి అలంకరిస్తారు. గర్భగుడిలోకి భక్తులు నేరుగా వెళ్ళడం వైష్ణవ సాంప్రదాయానికి
గర్భగుడిలోకి భక్తులు నేరుగా వెళ్ళడం.
భిన్నమైన ఇక్కడ మాత్రము నేరుగా గర్భగుడిలోనే స్వామిని దర్శించుకోవచ్చు. ఇదండి మా arasavalli srikurmam యాత్ర. చాలా చక్కగా జరుపుకొని మేమైతే తిరుగు విశాఖపట్నం అయితే బయలుదేరి వెళ్ళిపోయాం. మంచి వర్షంలో ఈ ఆలయాలు దర్శించుకోవడం చాలా సంతోషంగా అనిపించింది. సూర్యనారాయణ స్వామి అలాగే కూర్మనాథుని ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. మీ పార్థ.